Hello everybody, welcome back to Keerthika's kitchen. మనలో జుట్టు రాలిపోవడం అనేది మనందరికీ ఉన్న ఒక పెద్ద సమస్య. సో అలాంటప్పుడు ఈ ఒక్క చపాతీ కనుక మీరు వారానికి ఒక్కసారి ట్రై చేసినా కానీ నెల రోజుల్లో మంచి రిజల్ట్ ఉంటుందండి. ఈ రోటీ ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉండటంతో పాటు చాలా సాఫ్ట్గా మృదువుగా ఉండే ఈ చపాతీ పిల్లల నుండి పెద్ద వయసు వాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చు. ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. సర్వరోగ నివారిణి ఆరోగ్యదాయిని అయిన మునగాకుతో ఈ రోటీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా లేత మునగాకు కాడలు లేకుండా ఆకులు పూర్తిగా సపరేట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక ఈ ఆకుల్లోనే ఒక రెండు కప్పుల దాకా గోధుమ పిండి తీసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేసి చపాతీ చేయడం వల్ల మృదువుగా వస్తాయి. నెక్స్ట్ ఇందులోనే ఒక చిటికెడు సాల్ట్ వేసేసుకొని ఈ ఆకులు, పిండి, ఆయిల్, సాల్ట్ అన్నీ కూడా బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత వాటర్ కొంచెం కొంచెంగా పోసుకుంటూ soft chapathi పిండిలా కలుపుకోవాలి. వాటర్ ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటూ కన్సిస్టెన్సీ soft chapathi పిండి వచ్చే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా soft chapathi పిండి ముద్ద వచ్చే విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇక ఇప్పుడు క్యాప్ పెట్టేసి ఒక పది నిమిషాల పాటు నాననివ్వండి. చపాతీ ఎంత నానితే అంత సాఫ్ట్గా వస్తుంది. ఇది ఒక చిన్న టిప్, మీరు గుర్తుపెట్టుకోండి. పది నిమిషాల తర్వాత మరలా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ soft chapathi ముద్దని ఒకసారి బాగా ప్రెస్ చేసుకున్న తర్వాత మనము ఏ సైజులో అయితే చపాతీ చేయాలనుకుంటున్నామో అలా ఒక చిన్న చిన్న బాల్స్గా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇక ఇప్పుడు చపాతీ చేయడం కోసం చపాతీ చేసే పీట పైన కొంచెం పొడిపిండి వేసుకొని ఈ చపాతీ రౌండ్ బాల్గా ప్రిపేర్ చేసాం కదండి, ఈ చపాతీని రోలర్తో రోల్ చేసేసుకోవచ్చు. మీకు గనక చపాతీ ప్రిపేర్ చేయడం రాలేదనుకోండి, పూరీ ప్రెషర్తో కూడా చేసేసుకోవచ్చు. munagaku కేవలం హెయిర్ లాస్కే కాదండి, కంటి చూపుకు కూడా చాలా మంచిది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉండడం వల్ల ఈ munagaku munagaku కారపొడి ఏదో ఒక విధంగా అయినా కానీ రెండు మూడు రోజులకైనా కానీ munagaku తీసుకోవడానికి ప్రయత్నించండి. ఇలా soft chapathi పిండిని కలుపుకున్న తర్వాత ఇక చపాతీలు చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ షేప్లో చపాతీ చేసుకుంటే సరిపోతుంది. అన్ని చపాతీలు చేసుకున్న తర్వాత ఇక చపాతీ ప్యాన్ పెట్టేసుకొని ఫ్రై చేయడానికి కోసం ప్యాన్ బాగా వేడిగా అయిన తర్వాత చపాతీ వేసుకొని ఇంకొక సైడ్ ఫ్లిప్ చేసి ఇప్పుడు నెయ్యి వేసి నేను ఫ్రై చేసుకుంటున్నానండి ఈ చపాతీ. మీకు గనక నెయ్యి ఫ్లేవర్ నచ్చలేదనుకోండి, ఆయిల్ వేసుకొనైనా టూ సైడ్స్ కూడా ఫ్లిప్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ రెండు వైపులు కూడా నెయ్యి అప్లై చేసి ఫ్రై చేసుకుంటున్నాను ఈ చపాతీలు.
ఇలా నెయ్యి వేసి ఫ్రై చేసుకున్న చపాతీలు మనము సర్వ్ చేసేసుకుంటే చాలా చాలా సాఫ్ట్గా ఉంటాయి, అదేవిధంగా టేస్టీగా ఉంటాయి, ఇంకా ఎంతో healthy recipe కూడా. చూడడానికి చాలా సింపుల్. మనం రెగ్యులర్గా చేసుకునే చపాతీలోనే ఈ ఒక చిన్న ఈ munagaku యాడ్ చేసుకోవడం వల్ల ఎంతో హెల్దీగా అయిపోతుంది. ఇక తప్పకుండా మీరు ట్రై చేయండి ఈ హెల్దీ chapathi recipe. చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇంకా హెయిర్ లాస్కి అయితే హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. ఈ చపాతీకి కాంబినేషన్గా నేను క్యాలీఫ్లవర్ ఇంకా బఠానీ కర్రీ ప్రిపేర్ చేశాను. ఈ రెసిపీ నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. మీరు ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ చూడడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టిన ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనిపిస్తే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.